Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం జిఎస్ లక్ష్మి గారు రాసిన వదిన గారి కథలు అనే కథా సంపుటి నుండి మా వదిన the great అనే కథ విందాం. ఈ కథ gotelugu.com అంతర్జాల వారపత్రికలో 10/4/2015 సంవత్సరంలో ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. అబ్బా, ఎంత బాగుంది దప్పడం, ఎన్నాళ్ళయ్యింది ఇలా జుర్రుకుంటూ దప్పడం తిని అంటూ వేళ్లు నాక్కుంటూ ఆ ఫంక్షన్లో పులుసు అన్నం తింటున్న అన్నయ్యని కొత్తగా కళ్ళప్పగించి చూశాను. అన్నయ్య ఇంకా ఆ మైక నుంచి తేరుకున్నట్టు లేదు. మా అమ్మ సరిగ్గా ఇలాగే చేస్తుంది, దప్పడం కలిపామంటే ఆ రుచికి మరి నాలుగు వాయలు కలపకుండా ఉండలేం అంటూ కళ్ళు అరమోడ్చి తాదాత్మ్యం చెందడం మొదలెట్టాడు. నాకు గుండాగినంత పనైంది. భయపడుతూ వదిన వైపు చూశాను. అన్నయ్య పలికే ప్రతి అక్షరం వదిన చాలా శ్రద్ధగా వింటుంది. ఆ రోజు మా బంధువులింట్లో బారసాల అంటే మా పెద్దమ్మ కొడుకు కోడలు అయిన అన్నయ్య వదినలతో కలిసి వెళ్ళాను. ఆ బంధువులింట్లో పెద్దవాళ్లు పట్టుపట్టి ఈ కాలంలో లాగా ఫ్రైడ్ రైస్లు రోటీలు కాకుండా రాజమండ్రి నుంచి వంట వాళ్ళని హైదరాబాద్ రప్పించి ఆవ పెట్టిన పనసపొట్టు కూరతో సహా అన్ని సాంప్రదాయకమైన వంటలు దగ్గరుండి మరీ చేయించారు. ఈ సంగతి వాళ్ళు బారసాల మహోత్సవానికి పిలిచిన వాళ్ళందరికీ ముందుగానే చెప్పడంతో భోజన ప్రియుడైన మా అన్నయ్య ఆ రోజు ఆఫీస్కి సెలవు కూడా పెట్టి మరీ ఫంక్షన్కి వచ్చాడు. అక్కడికి బయలుదేరే ముందు అన్నయ్యకి కాస్త హింట్ ఇచ్చాను కూడా. అన్నయ్య, అక్కడ భోజనం బాగుంటే బాగుందను, కానీ అంతకు మించి ఎక్కువ పొగడొద్దు అని. ఎంతైనా నాకన్నా పెద్దవాడాయే, అంతకన్నా చెప్పలేకపోయాను. అబ్బే, అన్నయ్య వింటేనా? ఏదో ఓ పూట భోజనానికి వెళ్ళినంతలో ఆ వంటని అంత పొగిడేయాలా? అందులోనూ మా అన్నయ్య లాంటి వాళ్ళు ఉత్తి పొగడడంతో ఆపేయకుండా ఇంట్లో అసలు భార్యకి ఏమీ చేత కాదన్నట్లు, ఎప్పుడో వాళ్ళ అమ్మ చేసిన వంటే అమృతప్రాయం అన్నట్లు మాట్లాడేస్తారు. పెళ్ళై 15 ఏళ్లైనా మా వదిన మా పెద్దమ్మలా వండలేదని అస్తమానం అంటూనే ఉంటాడు అన్నయ్య. అక్కడికి ఎన్నోసార్లు చెప్పాను నేను మా అన్నయ్యకి, అన్నయ్య పెద్దమ్మ చేతి వంట వేరు, వదిన చేతి వంట వేరు. పెద్దమ్మ చేసినట్లు కొన్ని వదిన ఎలా చేయలేదో అలాగే వదిన చేసేవి కొన్ని పెద్దమ్మ చేయలేదు కదా. మరీ వదిన్ని అంత తీసి పడేయకు, రోజు నీకు వండి పెట్టాల్సింది వదినే, ఆమెనేమైనా అన్నావంటే నీకు కంచంలోకి ముద్దరాదు అని ఎంత స్పష్టంగానో చెప్పాను. అబ్బే, బుర్రకెక్కితేనా? అయినా అసలు ఈ మగాళ్ళందరూ ఆ మాత్రం ఎందుకు గ్రహించరో. ఎంత వన్ వే ట్రాఫిక్ అయితే మటుకు నేను ఒకవైపు నుంచి సైగ చేస్తున్నా కూడా గమనించకుండా అలా పరవశించిపోయి వాగేయడమే.
అబ్బా, ఎప్పుడో మా అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు తప్ప పెళ్ళయ్యాక ఇలాంటి దప్పడం తినలేదు. ఏమిటో మా ఆవిడ పొద్దున్న లేస్తే అలా వంటల ప్రోగ్రాంలు చూస్తూనే ఉంటుంది. ఏవో కొత్త కొత్తవి చేస్తూనే ఉంటుంది. ఒక్కటే నోట్లో పెట్టుకునేలా ఉండదనుకోండి. బాబు, ఏది ఇంకో గరిటె వడ్డించు. బెల్లం బహుతూకంగా పడింది చూసావా చెల్లాయ్? నన్ను కూడా కలిపేశాడు. బాబోయ్ వదిన. భయం భయంగా వదిన వైపు చూశాను. వదిన మటుకు ఏమాత్రం చెలించకుండా అపర శాంతమూర్తిలా అన్నం తింటుంది. నాకు అర్థమైపోయింది, ఇంటికెళ్ళాక అన్నయ్యకి 4 రోజులు పస్తే అని నిర్ధారించేసుకున్నాను. అయినా ఈ కాలంలో వాళ్ళకి దప్పడాలు గట్రా పెట్టడం ఎలా తెలుస్తాయండి? ఎంతసేపు సాంబార్లు మైసూర్ రసాలు అంటారు కానీ అవి ఈ దప్పడం దరిదాపులకైనా వస్తాయంటారా? పక్కనున్న మరో పెద్ద ఆయనతో అంటున్నాడు అన్నయ్య. నిజంగానే మా పెద్దమ్మ దప్పడం చాలా బాగా చేస్తుంది. ఆవిడ చేసినప్పుడు మెచ్చుకుంటూ తినడం వేరు. అంత మాత్రాన పక్కన 3 పూటల వేడివేడిగా వండి పెడుతున్న వదిన్ని అలా తీసిపడేయాలా? వెనక్కి వస్తుంటే కూడా దారంతా అన్నయ్య దప్పడం రుచిని అలా తలుచుకుంటూనే ఉన్నాడు. పెద్దమ్మ దప్పడాన్ని 10 సార్లు గుర్తు చేసుకోవడంతో పాటు వదిన వంటకి మరిన్ని వంకలు పెట్టి వేళాకోళాలు చేస్తూనే ఉన్నాడు. ఇంకిలా నోరు చచ్చిపోయి తను ఉండలేనని వదినని ఓ 4 రోజులు తన తల్లి దగ్గరికి పంపించి ఆ వంటలు ఎలా చేయాలో నేర్పిస్తే కాని లాభం లేదని తేల్చేశాడు. చెల్లాయ్, రేపే పంపిస్తానే వదిన్ని అమ్మ దగ్గరికి. నీకు కూడా ఏమైనా ఇష్టమైన వంటలుంటే చెప్పేయ్, నేర్చుకొచ్చేస్తుంది అన్నాడు అన్నయ్య నాతో. భయం భయంగా వదిన్ని చూశాను. కానీ వదిన మటుకు నోరిప్పి ఒక్క ముక్క మాట్లాడలేదు. అది నాకు ఇంకా భయం వేసింది. మా ఇల్లు రాగానే తల వంచుకొని దిగి ఇంట్లోకి వచ్చేశాను. ఆ రాత్రంతా నాకు కంటి మీద కునుకు పడితే ఒట్టు. పాపం వదిన, తనకు అన్నయ్య అంటే ఎంత ఇష్టం. కష్టపడి అన్నయ్యకి ఇష్టమైనవన్నీ ఎన్ని నేర్చుకుంది. ఇలా అందరి ముందు అన్నయ్య వదిన్ని తీసిపడేయడం ఏం బాగుంది? అన్నయ్య మాటలకి వదిన మనసు ఎంత కష్టపెట్టుకొని ఉంటుంది. పైగా రేపు పెద్దమ్మ దగ్గరకు పంపుతాట కూడాను. అవన్నీ నేర్చుకుందుకు. పెద్దమ్మకి ఫోన్ చేసి చెప్పాలి వదిన ఎంత మంచిదో. అయినా అసలు ఈ మగాళ్ళకి పెళ్ళాలను అలా తీసి పడేసే హక్కు ఎవడిచ్చాడో? ఇంకెవడు, ఆ దేవుడే అయ్యుంటాడు. ఆయన మగవాడే కదా. అలాగా ఒకదానికొకటి పొసగని ఆలోచనలతో రాత్రంతా గడిపి ఉదయం అవగానే ఏమైతే అయిందని వదినకి ఫోన్ చేయడానికి నిర్ణయం చేసుకున్నాను. పాపం అన్నయ్య మాటలకి ఎంత బాధపడుతుందో, ఎంత చిన్న మొహం చేసుకుని పెద్దమ్మ దగ్గరికి పెడుతుందో. నేనైనా కాస్త ఓదార్పుగా మాట్లాడకపోతే అత్తవారింట్లో వాళ్ళందరూ ఇలాంటి వాళ్లే నన్ను బాధపడదు పాపం. అందుకే ఆగలేక పొద్దున్నే ఇంకా 7 కూడా కాకుండానే వదినకు ఫోన్ చేశాను. వదిన ఫోన్ ఎత్తగానే గుడ్ మార్నింగ్ వదినా అంటూ ధైర్యం కూడగట్టుకుంటూ విష్ చేశాను.
ఏంటి స్వర్ణ, ఇంత పొద్దున్నే, అంతా బాగున్నారు కదా అంది మా వదిన. వదిన గొంతు మామూలుగానే ఉందే, అన్నయ్య మీద కోపం ఏమీ ఉన్నట్లు లేదే అనుకుంటూ, వదినా నీకు తెలుసుగా మా అన్నయ్య సంగతి, వాడి మాటలు పట్టించుకోకు, ఏదో వాగేస్తూ ఉంటాడు అన్నాను కాస్త ఓదార్పుగా. ఏంటి పొద్దున్నే మీ అన్నయ్యకి తాళం వేస్తున్నావు అంది వదిన. అంటే ఇంకా కోపం పోలేదన్నమాట. అబ్బే ఏం లేదు వదినా, అన్నయ్య నోసారి పిలు, గట్టిగా అడుగుతాను. అలా నలుగురు ముందు నిన్ను తీసి పడేయచ్చా అని గట్టిగా అడుగుతాను. నా సపోర్టు వదినకే అన్నట్లు చెప్పాను. మీ అన్నయ్య లేరుగా, మీ పెద్దమ్మ దగ్గరికి వెళ్లారు నిన్న రాత్రి, చేరినట్టు ఇందాకే కాల్ చేసి చెప్పారు అంది వదిన. నాకు గుండె గుభేలుమంది. ఎందుకు వదినా, పెద్దమ్మ పెద్దనాన్న బాగున్నారు కదా, ఏం ప్రాబ్లం లేదు కదా కంగారుగా అడిగాను. వాళ్ళు బానే ఉన్నారు. మీ అన్నయ్యే ఈ శనాదివారాల్లో ఆ పనస పొట్టు ఆవు పెట్టిన కూర, దప్పడం లాంటివన్నీ నేర్చుకొస్తానని వెళ్లారు. నాకు అర్థం కాలేదు. అన్నయ్య వెళ్ళడం ఏమిటి, నిన్ను పంపుతానన్నాడు కదా వాటి కోసం. నా ప్రశ్న విని నా అజ్ఞానానికి చింతిస్తూ అప్పుడు వదిన నాకు గీతాసారాన్ని బోధించింది. చూడు స్వర్ణ, మీ అన్నయ్య నన్ను పంపడం అవన్నీ నేను మీ పెద్దమ్మ దగ్గర, అదే మా అత్తగారి దగ్గర శ్రద్ధగా నేర్చుకురావడం జరిగిందనుకో, అప్పుడైనా నేను సరిగ్గా అలాగే చేసినా అది సరిగ్గా మా అత్తగారు చేసినట్లే వస్తుందన్న గ్యారంటీ ఏముంది? ఒకవేళ వచ్చినా మీ అన్నయ్యకి నచ్చుతుందన్న నమ్మకం ఏమిటి? ఆ మనిషికి వాళ్ళ అమ్మ చేసినట్టు ఇంకెవ్వరూ చేయలేరని గొప్ప నమ్మకం. మీ అన్నయ్యకే కాదు, చాలామంది మగవాళ్ళు అంతే, వాళ్ళ అమ్మ చేసినట్లు ఇంకెవ్వరూ చేయలేరని ఖచ్చితంగా చెప్తారు. ఇన్ని తెలుసున్నప్పుడు నేను పని కట్టుకొని వెళ్ళి ఆ దప్పడాలు గట్రా నేర్చుకుంటే మటుకు ఏం లాభం చెప్పు? అందుకే అదేదో మీ అన్నయ్యే నేర్చుకొని వచ్చేస్తే అది ఎలా వచ్చినా మనకింకా బాధ ఉండదు. మనం నేర్చుకోలేదన్న మాటే ఉంటుంది తప్పితే నేర్చుకొని చేస్తే చేసినప్పుడల్లా మా అమ్మ చేసినట్లు లేదనే మాటే మనకొస్తుంది. అందుకనే ఈ శనాదివారాలు అక్కడే ఉండి కావలసినవన్నీ నేర్చుకొని రమ్మని నిన్న రాత్రే మీ అన్నయ్యని బస్సు ఎక్కించేశాను. తెల్లబోయిన నేను నా చేతిలోంచి జారిపోతున్న ఫోన్ కింద పడకుండా పట్టుకుందుకు చాలా కష్టపడాల్సి వచ్చింది. గట్టిగా పట్టుకున్న ఫోన్లో వదినా నువ్వు నిజంగా గ్రేట్ అనబోయి మళ్ళీ పెద్దమ్మ దగ్గర ఏదైనా నేర్చుకురమ్మని నన్ను కూడా బస్సు ఎక్కిచ్చేస్తుందేమోనని భయపడి బలవంతంగా ఆపుకున్నాను. ఎంతైనా వదిన గ్రేట్ అంటూ మనసులో మటుకు అనుకోకుండా ఉండలేకపోయాను.
ఇదండి జిఎస్ లక్ష్మి గారు రాసిన మా వదిన the great అనే కథ. నిజంగానే వదిన గారి ఐడియా చాలా బాగుంది కదండి. మనం కూడా అదే ఫాలో అయిపోదామా? మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.